భారతదేశం pakistan మధ్య కాల్పుల విరమణ జరిగే విధంగా జోక్యం చేసుకున్నానని, తన మధ్యవర్తిత్వంతో ఆ రెండు దేశాలు అంగీకరించాయని ట్రంప్ ప్రకటించాడు. pakistan వెనువెంటనే సంతోషం వ్యక్తం చేసింది కూడా. అయితే ముందు తప్పించుకోజూసినటువంటి అమెరికా, అసలు ఈ pakistan భారతదేశం మధ్య వివాదానికి నాకేమిటి సంబంధం అని తప్పించుకోజూసినటువంటి అమెరికా ఉన్నట్టుండి ఎందుకు జోక్యం చేసుకున్నది? ఇది ఇప్పుడు అందరి దృష్టిని ఆకర్షిస్తున్నటువంటి ప్రశ్న. నిజానికి అట్లా జోక్యం చేసుకొని pakistan ఒప్పించి సమస్యను సరిదిద్దాల్సిన బాధ్యత అమెరికా పాలకుల మీద ఉన్నది. ఎందుకంటే భారత్కు వ్యతిరేకంగా pakistan ఉగ్రవాద స్థావరాలను పెంచి పోషించింది, భారతదేశానికి వ్యతిరేకంగా pakistan పక్కలో బల్లెల్లాగా నిలబెట్టింది pakistan అమెరికా పాలకులే గనక. కొన్ని దశాబ్దాల పాటు చేసిన పని ఇది. అందుకని ఈరోజున్నటువంటి సమస్యలో అమెరికా పాలక వర్గాల యొక్క బాధ్యత కూడా ఉన్నది. అందుకని జోక్యం చేసుకోవాలి. pakistan పాలకుల మీద తమకున్నటువంటి పలుకుబడిని ఉపయోగించి సమస్యను పరిష్కరించేందుకు బాధ్యత తీసుకోవాల్సిన అవసరం ఉంది. కానీ ఇప్పుడు ట్రంప్ కాల్పుల విరమణకు ఒప్పించానంటున్నాడు. తర్వాత కూడా తను జోక్యం కొనసాగిస్తాను, చర్చలకు మరింత సహకరిస్తాను అనే పద్ధతుల్లో మాట్లాడుతున్నాడు. అయితే ఇదంతా ఉగ్రవాద స్థావరాలను తొలగించే విధంగా pakistan ఒప్పించడం కోసం కాదు. పహల్గాం ఉగ్రవాద దాడిలో పాల్గొన్నటువంటి ఉగ్రవాదులను పట్టుకొని pakistan పాలకులు భారత ప్రభుత్వానికి అంగీకరి అప్పజెప్పాలి అని చెప్పడం కోసం కాదు. అసలు ఈ ఊసే ఎత్తట్లేడు ట్రంప్. అక్కడ ఉగ్రవాద స్థావరాల గురించి మాట్లాడట్లేడు. ఉగ్రవాదులను బంధించి భారత ప్రభుత్వానికి అప్పజెప్పాలి అనే మాట కూడా మాట్లాడట్లేడు. ఆశ్చర్యకరంగా అసలు ఆ విషయాలు మాట్లాడకుండా, pakistan దారిలో పెట్టే విషయం మాట్లాడకుండా, పాక్ ఆక్రమిత కశ్మీర్ భూభాగ సమస్య మీద చర్చలకు సహకరిస్తా అంటున్నాడు. అసలు కాశ్మీర్ ఆక్రమి pakistan ఆక్రమించినటువంటి కాశ్మీర్ భాగానికి ఆ చర్చలో ట్రంప్ పాల్గొనాల్సిన అవసరం ఏముంది? అసలు అమెరికాకి ఏమి సంబంధం?
అసలు ప్రపంచంలో మరో దేశానికి సంబంధం లేదు ఆ విషయంలో. అది పూర్తిగా భారతదేశం పాకిస్తాన్లు చర్చల ద్వారా పరిష్కారం చేసుకోవాల్సిన విషయం. అది పూర్తిగా pakistan భారతదేశానికి సంబంధించిన కాశ్మీర్ భూభాగాన్ని ఆక్రమించుకున్నది కొంత భాగాన్ని, ఆ సమస్యను ఈ రెండు దేశాలు చర్చల ద్వారా పరిష్కరించుకోవాల్సిన అవసరం ఉంది. దీంట్లో మరో దేశం జోక్యం చేసుకునే అవసరమే లేదు. ఇది అంతర్జాతీయ సమస్య కాదు, ఇది రెండు దేశాల మధ్య ఉన్న సమస్య. కానీ ట్రంప్ పహల్గాం ఉగ్రవాద దాడిని, ఆ తర్వాత పరిణామాలను ఉపయోగించుకొని అందులో వేలు పెట్టి కాశ్మీర్ సమస్య మీద ఈ రెండు దేశాల మీద మధ్య చర్చలు నడుపుతాను, ఆ సమస్య పరిష్కారానికి తోడ్పడతాను అని చెప్పేసి కెలికే ప్రయత్నం చేస్తున్నాడు. తనకు లేని సంబంధాన్ని అంటించుకునే ప్రయత్నం చేస్తున్నాడు. అమెరికా పాలకులు చేసేటువంటి ఇలాంటి ప్రయత్నాలు చాలా ప్రమాదకరమని ఎవరికైనా అర్థమవుతాయి. నిజంగా అమెరికా పాలకులకు చిత్తశుద్ధి ఉంటే ఎన్నికలకు ముందు ట్రంప్ ప్రపంచంలో యుద్ధాలను ఆపేస్తాను అని చెప్పేసి వాగ్దానం చేసి ఉన్నాడు కాబట్టి ఆ మాట నిలబెట్టుకోవాలనుకుంటే ఇప్పటికే ఉక్రెయిన్ యుద్ధాన్ని ఆపి ఉండొచ్చు, లేదా ఇజ్రాయిలు పాలస్తీనీయుల మీద చేస్తున్నటువంటి దాడులను ఆపి ఉండొచ్చు. ఆ రెండింటికి మాత్రం తానేమీ చేయలేకపోతున్నాడు. సరే, అదో భాగం. పాకిస్తాన్లో ఉగ్రవాదులను పెంచి పోషించిన దాంట్లో కూడా అమెరికాకు పాత్ర ఉంది కాబట్టి pakistan ఇప్పటికీ అమెరికా మీద ఆధారపడకుండా పూర్తిగా వ్యతిరేకంగా ఉండగలిగే స్థితికి రాలేదు కాబట్టి తనకున్న పలుకుబడిని ఉపయోగించి పాకిస్తాన్ని కట్టడి చేస్తాడా అంటే అది కాదు ఇప్పుడు చేస్తున్నది. అది కాదు ఇప్పుడు చేస్తున్నది. తాను జోక్యం చేసుకొని అసలు ఉగ్రవాద సమస్యను పక్కన పెట్టి కాశ్మీర్ సమస్యల్లో జోక్యం చేసుకుంటానంటున్నాడు. ఇది భారతదేశ ప్రయోజనాలకు హాని చేస్తుంది, భారతదేశ ప్రయోజనాలకు ప్రమాదకరమైంది. కాశ్మీర్ విషయంలో అమెరికా కానీ మరొక దేశానికి కానీ వేలుపెట్టే అవకాశం లేదు. అందుకే భారత ప్రభుత్వం చాలా స్పష్టంగా అమెరికా జోక్యాన్ని వ్యతిరేకించాల్సిన అవసరం ఉంది. pakistan భారతదేశానికి మధ్య పాక్ ఆక్రమిత కాశ్మీర్ విషయంలో ఎప్పుడు చర్చలు జరిగినా అది ఆ రెండు దేశాలకు సంబంధించిన విషయం తప్ప అమెరికాకు జోక్యం చేసుకునే అవకాశం లేదు, అలాంటి తావు లేదు అని చెప్పి నిర్ద్వంద్వంగా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. చూద్దాం ఏం జరుగుతుంది.